Welcome to Reach Rich Life. మీ స్నేహితుని ద్వారా మీకు అందిన ఈ వీడియో అన్ని వీడియోల లాంటిది కాదు. మీ చేత 25 రూపాయలు పెట్టుబడి పెట్టించి ఒక గంట పని చేయించి రోజువారీ ఆదాయాన్ని ఇస్తూ కోట్ల రూపాయలని కొన్ని రోజుల్లోనే అందిస్తుంది. ఈ వీడియోకి లైకులు, సబ్స్క్రైబ్లు అవసరం లేదు. ఇక్కడ మీ చదువు తెలివితేటలతో పని లేదు. 18+ ఏజ్ ఉండాలి. గతంలో తలకి కుంకుడుకాయలు వాడుకునే రోజుల్లో 200 ml shampoo డబ్బాలు 150 రూపాయల నుంచి 300 రూపాయలుగా ఉండేవి. వీటికి ఆదరణ చాలా తక్కువగా ఉండేది. వాటిని 5 ml ప్యాకెట్స్లకు మార్చి రూపాయి 2 రూపాయలకి మార్చడం వల్ల వీటి సేల్స్ ఒక్కసారిగా వేల రూపాయల నుండి వేల కోట్ల రూపాయలకి మారింది. మన ఇన్కమ్ ప్లాన్ కూడా ఇటువంటిదే. 25 రూపాయలు పెట్టుబడితోనే మొదలవుతుంది. నెట్వర్క్ని నెగిటివ్ కాన్సెప్ట్గా చూసేవారు కూడా ఈ వీడియోని పూర్తిగా శ్రద్ధగా చూడగలిగితే, ఓహ్ ఇంత సింపుల్గా ఉంటుందా అనుకుని కొన్ని రోజుల్లోనే ధనవంతులుగా మారుతారు. ప్రపంచ నెట్వర్క్లో మీరున్న స్థానం ఇది. ఇక్కడ ఉంటే మీరు డబ్బు కోసం మీ జీవితాంతం ఇతరుల పని చేస్తూనే ఉండాలి. మీరు ఈ స్థానానికి మారితే మీకోసం పనిచేసేవారు లక్షల్లో ఉండి ఆదాయాలు అందిస్తూ ఉంటారు. ఉదాహరణకి మీకు తెలిసిన ఓలా, ఊబర్, ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో, ఓయో లాంటి కొన్ని వేల సంస్థలు ఈ స్థానాన్ని ఎన్నుకొని ప్రతిరోజు కోట్ల రూపాయలని సంపాదించుకుంటున్నారు. ప్రపంచ కుబేర్లంతా నెట్వర్క్ ద్వారానే ఎదిగారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ మీకు వచ్చిన గొప్ప అవకాశం 25 రూపాయలకే ఈ స్థానాన్ని పొందడం. మీరు ఈ స్థానాన్ని పొందిన తర్వాత వీరు కావాలి కాబట్టి ఈ వీడియోని మీ స్నేహితులకి, బంధువులకి, తెలిసిన వారికి పంపి చూడమని చెప్పాలి. అంతే, మీకు డైలీ ఇన్కమ్ స్టార్ట్ అయ్యి కొన్ని రోజుల్లోనే కోట్ల రూపాయలకి చేరుకుంటుంది. ముందుగా కంపెనీ గురించి తెలుసుకుందాం. సంకలా టూర్స్ అండ్ ట్రావెల్స్ గత 4 సంవత్సరాలుగా, రీచ్ రిచ్ లైఫ్ గత 2.5 సంవత్సరాలుగా, రీసైక్లింగ్ 1 సంవత్సరం నుండి రన్ అవుతూనే ఉన్నాయి. పై సంస్థలకి అధినేత సంకల చంద్రశేఖర్ గారు. వీరికి 20 సంవత్సరాలుగా నెట్వర్క్ మార్కెటింగ్లో అనుభవం కలదు. ఇవి స్థాపించినప్పటి నుంచి ఒక్క డిస్ప్యూట్ కూడా లేకుండా రన్ అవుతున్న సంస్థలు. ఇది Reach Rich Life registration certificate, ఇది Reach Rich Life labour certificate. ఇక మీరు చేయాల్సిన 1 అవర్ జాబ్ ఏమిటి? మీకు ఈ వీడియోని ఎవరైతే పంపారో వారికి కాల్ చేసి 25 రూపాయలతో రీసైక్లింగ్ ప్రాజెక్ట్లో ప్రమోటర్గా జాయిన్ అవ్వాలి. 2, ఇలా డబ్బులు సంపాదించిన అవకాశాన్ని మరికొంతమందికి కల్పించాలి. అంటే ఈ వీడియోని మీకు తెలిసిన వారికి పంపి వారు ఈ వీడియో చూసే వరకు ఫాలోఅప్ చేయాలి. అంతే, మీరు చేయాల్సిన 1 అవర్ జాబ్ కంప్లీట్ అయిపోయింది. ఎవ్వరూ సొంతంగా ఇన్కమ్ ప్లాన్ చెప్పవద్దు. ఈ వీడియో ద్వారా ఇన్కమ్ ప్లాన్ చెప్పడం జరుగుతుంది. చాలామంది 25 రూపాయలకి ఏమొస్తుందిలే అనుకుంటారు. ఇక్కడ 25 రూపాయలకి 10 లెవెల్స్ ఆదాయం 1,22,00,000 రూపాయలు 20 రోజుల్లో వస్తుంది.
మీరు జాయిన్ అయిన తర్వాత ఈ వీడియోని మీకు తెలిసిన వారికి పంపడం ద్వారా ఈ వీడియోని పూర్తిగా శ్రద్ధగా చూసిన వారందరూ జాయిన్ అవుతారు. కొన్ని రోజుల్లోనే లక్షల్లో మీ క్రింది టీం పెరిగి మీకు ఆదాయాలు అందిస్తూ ఉంటారు. మీకు కనీసం 5 టీం మెంబర్స్ వస్తే చాలు. వారి నుండి మొదటి లెవెల్ ఆదాయం 25 రూపాయలు. ఆ 5గురు వీడియో పంపడం ద్వారా మీకు 100 రూపాయలు, ఆ తర్వాత లెవెల్ నుండి 375 రూపాయలు. ఈ విధంగా మీకు 10 లెవెల్స్ నుండి 1,22,00,000 రూపాయల ఆదాయం వస్తుంది. ప్రతి 100 రోజులకు ఒకసారి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటుంటే అదే ఆదాయం మరలా మరలా జీవితాంతం పొందుతూ ఉండవచ్చు. ఒకసారి టీం జనరేట్ అయ్యి మీకు మీ టీంకి ఆదాయాలు అందుతూ ఉండడం వలన అదే టీంతో మీరు మరెన్నో ఇన్కమ్ ప్రాజెక్టులని చేసుకోవచ్చు. ఈ ఒక్క వీడియో వాడుకుని మీరు 3 ఇన్కమ్ ప్లాన్స్ నుండి 29 కోట్ల రూపాయల ఆదాయం పొందవచ్చు. మొదటిది 25 రూపాయల పెట్టుబడి 1 కోటి రూపాయల ఆదాయం. రెండవది రీసైక్లింగ్ అప్గ్రేడ్ 100 రూపాయల పెట్టుబడి 4 కోట్ల రూపాయల ఆదాయం. మూడవది రీచ్ రిచ్ లైఫ్ 1200 రూపాయల పెట్టుబడి 24 కోట్ల రూపాయల ఆదాయం. మొత్తం 29 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం ఈ ఒక్క వీడియో ద్వారా వస్తుంది. మీరు మొదటగా జాయిన్ అయిన వారం రోజులకి రెండవ ప్లాన్ని, మరో వారం రోజులకి మూడవ ప్లాన్ని యాక్టివ్ చేసుకుంటే ఈ 3 ప్లాన్స్ నుండి 40 రోజుల్లోనే 29 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మీ సొంత పెట్టుబడి 25 రూపాయలతో మాత్రమే రండి. రెండవ మూడవ పెట్టుబడులు మీకు వచ్చిన ఆదాయం నుండి పెట్టండి. మీరు రెండవ మూడవ ప్లాన్ యాక్టివ్ చేసుకునే సమయంలో మీ అప్లైనర్ని సంప్రదించి కొత్త రిఫరల్ లింక్ తీసుకోండి. ఇక విత్డ్రా విషయానికి వస్తే మనకి విత్డ్రా చేసుకునే పనే ఉండదు. ఇక్కడ డైలీ పేమెంట్ సిస్టమ్. మన డబ్బులు కంపెనీ వద్ద ఒక్కరోజు కూడా నిల్వ ఉండవు. ఈ రోజు రాత్రి 12 గంటల వరకు మీకు వచ్చిన ఆదాయాన్ని మరుసటి రోజు ఉదయం 9 గంటలకి మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. Minimum transfer 100 rupees, 18% GST and 2% service charges deduct అయ్యి వస్తుంది. ఈ క్రింది డిస్క్రిప్షన్లో joining process video, recycling income plan PDF, reach rich life income plan PDF, pins అమ్మేవారి cell నెంబర్లు ఉంటాయి. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ సర్వీస్ నిమిత్తం మాత్రమే. మేము ఎవరిని డైరెక్ట్గా జాయిన్ చేసుకోము. మీరు జాయిన్ కావాలంటే ఈ వీడియోని మీకు పంపిన వారికి కాల్ చేయండి, వారు మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. ఇక్కడ ఒక వ్యక్తికి ఒక ఐడి మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ ఒక ఐడితో ఎంత ఎక్కువ మందికి ఈ అవకాశాన్ని ఇస్తారో అంత ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చు. రిజిస్ట్రేషన్కి మీ నుండి ముందుగా కావాల్సినవి మీ పేరు, సెల్ నంబర్, 25 రూపాయలు. ఇవి రెడీ చేసుకుని ఇప్పుడే ఈ వీడియో పంపిన వారికి కాల్ చేయండి. ఎవరేమనుకుంటారో మీరు ప్రమోటర్గా జాయిన్ అయ్యి సంపాదిస్తున్నారు. మహేష్ బాబు థమ్స్అప్ యాడ్, సినీతారులు సబ్బులు అడ్వర్టైజ్మెంట్ చేసినట్లుగానే మీరు ఈ వీడియోని పంపి సంకల టూర్స్ అండ్ ట్రావెల్స్ని అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఏ విధమైన తప్పిదము చేయడం లేదు. మీ సందేహం, ప్రతిరోజు ఒక గంట పనిచేయాలా? అవసరం లేదు. మీకు 5గురు జాయిన్ అయ్యే వరకు ఈ వీడియోని పంపి చూడమని చెప్పాలి, అంతే. 20 రోజుల్లోనే కోటి రూపాయలు వచ్చేస్తాయా? అవును, ప్రతి ఒక్కరూ ఈ వీడియో అందిన 24 గంటల్లోపు జాయిన్ అయ్యి ఈ వీడియోని పంపితే వస్తాయి. మీరు కానీ మీ టీం కానీ ఆలస్యం చేస్తేనే ఆలస్యం అవుతుంది. 25 రూపాయలు పెట్టుబడి, ఒక గంట పని, డైలీ ఇన్కమ్, కోట్ల రూపాయల ఆదాయం, అందరూ ఈజీగా చేయగలిగే పని. కంపెనీ ఆగిపోయేది కాదు, ఆదాయమే తప్ప రిస్కే లేదు. ఇది అందరికీ నచ్చే కాన్సెప్ట్. ఇక్కడ మీరు 100% సక్సెస్ అవ్వాలి అంటే 25 రూపాయల పెట్టుబడికి మీ సొంత నిర్ణయంపై ఆధారపడండి. మీరు జాయిన్ అయ్యే వరకు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పవద్దు. సాధ్యమైనంత వరకు 24 గంటల లోపు జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయిన తర్వాతే ఈ వీడియోని ఇతరులకు పంపి చూడమని చెప్పండి. సొంతంగా ఇన్కమ్ ప్లాన్ ఎవరికీ చెప్పవద్దు. చెప్పడానికి ప్రయత్నిస్తే మొదటి మాటతోనే మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తారు. వీడియో చూసే తెలుసుకోమనండి. మీరు పంపిన ఈ వీడియోని అవతలి వారు చూసేస్తారు, చూసేశారు అనుకోవడం మీ పొరపాటే. అవతలి వారు ఈ వీడియోని చూసే వరకు మీరు ఫాలోఅప్ చేయాలి. ఇదే మీ కీలకమైన బాధ్యత. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అప్డేట్స్ అందుతూ ఉంటాయి. ఈ వీడియోని పూర్తిగా చూసిన వారందరూ తప్పక జాయిన్ అవుతారు. 100% సక్సెస్ కోసం పైన చెప్పిన 6 పాయింట్లు మీరు ఈజీగా చేయగలిగినవే. ఇవే మీకు వేగవంతమైన అధిక ఫలితాలని అందిస్తాయి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, ఇంత చిన్న పెట్టుబడితో, చిన్న ప్రయత్నంతో కొన్ని రోజుల్లోనే ఇంత భారీ విజయాన్ని పొందే అవకాశం మీకు అందుతుందని. ఇప్పుడే ఈ వీడియోని మీకు పంపిన వారికి కాల్ చేయండి. All the best. Me Srinivas.